గొర్రెలు కాసే సమయం దాటిపోయిందని, రాజ్యాధికారం చేయాల్సిన సమయం ఆసన్నమైందన్నారు మహేశ్వరం తాజా ఎంపీ బీజేపీ సీనియర్ నేత కుండే వెంకటేష్. దొడ్డి కొమురయ్య జయంతి సందర్భంగా రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో కురుమ కురవ కులాల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వెంకటేష్ భవిష్యత్తులో కురుమల రాజకీయంగా సత్తా చాటినప్పుడే కుల బలం తెస్తోందన్నారు. కురుమల గొర్రెలకు ఆశపడొద్దని, రాజ్యాధికారం కోసం కొట్లాడాలన్నారు. అయితే గొర్రెలు తీసుకుని వాళ్ళు ఇనోవాలో తిరుగుతుంటే గొర్రెలు తీసుకున్న వారు గొర్రెలు కాస్తున్నారని, ఇప్పటికైనా కురుమలు మారాలని పిలుపునిచ్చారు. గొర్రెలు కొనేవాళ్లు ఎమ్మెల్యేలు ఎలా అవుతారని, రాజ్యాధికారం దక్కించుకోవాలంటే స్థాయి మారేలా వ్యవహరించాలన్నారు. దొడ్డి కొమురయ్య ఆశయాలు సాధించాలంటే ఆయన ఆదర్శంగా రాజకీయాలు చేయాలన్నారు. ట్యాంక్ బండ్పై కొమురయ్య విగ్రహం పెట్టినప్పుడే ఆయన ఆత్మశాంతిస్తుందన్నారు.
నేను రెండు వేల పదమూడులో సర్పంచ్గా గెలవడం జరిగింది. పదమూడులో సర్పంచ్ గెలిచాక అందరికీ విలేజ్లలో గొర్రెలు ఇస్తుంటారు. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గొర్రెలు ఇచ్చేది. గొర్రెలు ఇస్తూ ఉంటే నేనేం చెప్పినా, మా విలేజ్లో గొర్రెలు ఎంతమందికి కావాలంటే అని చెప్పేసి తీసుకు తీసుకునేటోళ్ళకు అందరిని పిలిస్తే నాకు కావాలి నాకు కావాలంటే అని చెప్పేసి అన్నారు. నేను పిలిచి మీరు గొర్రెలు తీసుకోవద్దంట అని చెప్పేసి నేను చెప్పిన. కొంతమంది వాళ్ళు గొర్రెలు తీసుకున్న వాళ్ళు ఏమో ఫార్చునర్ కార్లలో ఇన్నోవాలలో తిరుగుతూ ఉన్నారు. గొర్రెలు తీసుకున్న వాళ్ళేమో గొర్రెలు మేపుకుంటూనే పోతున్నారు. మనకు గొర్రెలు కావాలన్నా, సబ్సిడీలు కావాలన్నా, అధికారం కావాలన్నా? మనకు రంగారెడ్డి జిల్లాలో మహేష్ మన మహేశ్వరం కానీ హైదరాబాద్ చుట్టుముట్టు ఔటర్ రింగ్ రోడ్ చుట్టుముట్టు ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చినాం. మనకు గొర్రెలు మేపుకుంటూ పోతే ఎమ్మెల్యే ఏడికెళ్ళి అవుతాము, రాజాధికారం ఏడికెళ్ళి వస్తుంది, మన పవర్ ఏడికెళ్ళి వస్తుంది. దయచేసి అంటే కొంతమంది అనుకుంటారు మళ్ళీ గొర్రెలు మేపకపోతే ఎట్లా అంట అని చెప్పేసి. మన తాతలు గొర్రెలు మేపిరు, మన ముత్తాతలు గొర్రెలు మేపిరు, మన అయ్యలు గొర్రెలు మేపిరు, మనం గిట్ట గొర్రెలు మేపితే ఈడ కూర్చునేటోళ్ళమా? ఈడ కూర్చునేటోళ్ళం కాదు కదా. కాబట్టి రేపు అసెంబ్లీలో కూర్చోవాలన్నా కానీ మన గొర్రె మనం గొర్రెలను మేపినాం అనుకో కూర్చుంటామా? కూర్చోలేము. మనకు గొర్రెలు అవసరం లేదు, సబ్సిడీలు అవసరం లేదు. మన దగ్గర డబ్బు లేకనా ఒక్క ఎకరా భూమి అమ్మితే కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఒక్క ఎకరా అమ్మితే కోట్ల రూపాయలు వస్తా ఉన్నాయి. అంత రింగ్ రోడ్ పక్క పోర్తలో ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా. కాబట్టి మనకు గొర్రెలు అవసరం లేదు, మనకు సబ్సిడీలు అవసరం లేదు, మనకు దమ్ముంది, మనకు ధైర్యం ఉంది, మనకు సం మనకు ఎంతో మంది చాలా మంది మన ప్రతి ఊర్లల్లో ఒక్క బీరప్ప గుడి జాగా చూస్తేనే కోట్ల రూపాయలు వస్తాయి. బీరప్ప గుడి జాగా వాల్యూ చేస్తేనే కోట్ల రూపాయలు వస్తాయి. కాబట్టి మనము దొడ్డి కొమరయ్య జయంతి సందర్భంగా నేను తెలియజేసేది ఒకటే, మనము ప్రతి ఒక్కరము దొడ్డి కొమరయ్య ఆశయాలను సాధించాలంటే ఆయనని ఆదర్శంగా తీసుకోవాలి. మన పెద్దవాళ్ళ గురించి గిట్ట ఇదివరకు దాకా మన పెద్దలు వివరించి చెప్పడం జరిగింది, వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. మన దొడ్డి కొమరయ్య ఆయన ఆత్మ శాంతి ఉండాలంటే దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ట్యాంక్ బోర్డు మీద పెట్టాలంటే అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. మనము అన్ని రంగాలలో ఎదగాలి, అందరము ఎదగాలి, ప్రతి ఒక్కరం ఎదగాలంటే ఈ గొర్రెలు మేపితే మాత్రము మనం ఎప్పటికీ ఎదగలేము. గొర్రెలను గొర్రెలు గొర్రెలు ఆ గొర్రెలను వదిలిపెట్టేశారు. గొర్రెలు మేపాలంటే నా కొడుకున్నాడు అనుకో, మా నాయన ఉండి నన్ను నాకు గొర్రెలు ఇప్పించిన అనుకో, నేను గొర్రెలు మేపుకుంటుంటే నేను సర్పంచ్ అయ్యేటోన్నా. మహేశ్వర్ మండలానికి ఒక సబితా ఇంద్రారెడ్డి టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎంతో ఇబ్బంది పెట్టినా కానీ ఆమె మినిస్టర్గా ఉన్నప్పుడే ఆమెను కింద పడేసి మండల ప్రెసిడెంట్, మండల ఎంపీ అయినటువంటి వ్యక్తిని నేను. కాబట్టి మా అయ్య గొర్రెలు నాకు ఇప్పించుంటే గొర్రెలు మేపుకుంటూనే ఉంటుండే కదా. కాబట్టి ఎవరు గొర్రెల కోసం తీయొద్దు, గొర్రెలు మేపొద్దు. ఏమి పని లేకపోతే రియల్ ఎస్టేట్ చేయరు, ఇంకేం పని లేకపోతే దేశం కోసం, ధర్మం కోసం భారతీయ జనతా పార్టీలో పనిచేయాలంటే అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.